వనపర్తి జిల్లా కేంద్రంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ మృతి పట్ల చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వనపర్తి పట్టణ అధ్యక్షులు చీర్ల విజయ్ చందర్ మాట్లాడుతూ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం దేశానికి తీరని లోటు కాంగ్రెస్ పార్టీ వనపర్తి పట్టణ అధ్యక్షులు చీర్ల విజయ్ చందర్ మన్మోహన్ సింగ్ ఆత్మకి శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం దేశాన్ని తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల నుంచి గట్టెక్కించిన మహా ఆర్థిక మేధావి కేంద్ర ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్ చేసిన సేవలు దేశం ఎన్నటికీ మర్చిపోదు నిజాయితీ మంచితనం సమర్థవంతంగా పనిచేయడం లాంటివి మన్మోహన్ సింగ్ను చూసి నేర్చుకోవాలి ఆర్థిక సంస్కరణతో దేశాన్ని ప్రపంచంలోనే ఆర్థిక శక్తిగా నిలబెట్టిన గనుడు మన్మోహన్ సింగ్ యూత్ కాంగ్రెస్ జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ నందిమల్ల చంద్రమౌళి కౌన్సిలర్ చంద్రకళ ఎల్ఐసి కృష్ణ మాట్లాడుతూ మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రిగా ప్రధానిగా ఆయన చేసిన సేవలను ఈ దేశం ఎన్నటికీ మర్చిపోదు ప్రధాని పివి సారథ్యంలో ఆర్థిక మంత్రిగా దేశానికి ఒక కొత్త దిశ వైపు నడిపించిన గొప్ప ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్ ప్రపంచీకరణతో భారత్ను తిరుగులేని శక్తిగా మార్చిన ఘనత ఆయనది ప్రధానిగా పదేళ్ల పాటు ఆయన తీసుకొచ్చిన సంక్షేమ కార్యక్రమాలు పేదల జీవన ప్రమాణాలను గణనీయంగా పెంచాయి மட்ட <tellas> <tellas> Yes, मिलंदो nice. اها ماله پكينا ماله بني بولے بولے ها نديلا ايتھو ماله ريڊيو ايستو چوٹا আরে বাবা আমি তো চলে যাবো আমি তো চলে যাবো ఈరోజు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నిన్న స్వర్గస్థులైన మాజీ ప్రధాని భారతదేశ మాజీ ప్రధాని డాక్టర్ మనమోహన్ సింగ్ గారు గారికి దాని యొక్క డిఫినట్టుగా రైతు రాజశోత్సవ ధన్యవాదాలు అర్పిస్తున్నాము మన్మోహన్ సింగ్ గారు కేవలం ఒక వ్యక్తి కాదు ఆయన భారతదేశానికి ఎన్నో సంస్కరణ తీసుకొచ్చిన మహానేత ఆయన ఆర్థిక శాస్త్రవేత్తగా ప్లానింగ్ బోర్డు వైద్య చైర్మన్గా ఉంది దేశానికి ఎనలేని సేవలు అందించారు ఆయన దాదాపు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు భారతదేశానికి ఒక ప్రధానమంత్రిగా ఉండి చాలా సేవలు అందించారు పంతొమ్మిది వందల నిజంగా చెప్పాలంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి శాతం మంత్రిగా అంతా ఉండి మన మన కస్టిమరాగా పీరియడ్లో ఆర్థిక శాఖ ఉండి మన ప్ర మన దేశాన్ని చాలా ముందుకు తీసుకువెళ్ళాడు ఆయన ఆశయాలు మేము ఆయనది కాంగ్రెస్ పార్టీ మేము ఎలా గుర్తుపెట్టుకుంటాము ఈరోజు భౌతికంగా మా మధ్య లేకపోవచ్చు పోవచ్చు మన్మోహన్ సింగ్ కానీ ఆయన ఆశయాల్లో ఆయన మేము కాంగ్రెస్ పార్టీ వెళ్ళేవైనా ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం నిన్న రాత్రి బావి మన దివంగత ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు స్వర్గస్థులైనారు వారికి వనపర్తి పట్టణ కాంగ్రెస్ కమిటీ ద్వారా ప్రత్యేక ఘనమైన నివాళులు అర్పిస్తూ వారు చేస్తున్నట్టు మనకు మనకు అందించిన వారి సేవలు గతంలో మన దేశాన్ని బ్రిటిషాను పరిపాలించి మనం ఎంతో విధంగా ఆర్థికంగా నష్టపరిస్తే ఆయన ఆర్థిక టీవీ నరసింహారావు గారి హయాంలో ఆర్థిక శాఖ మంత్రిగా నిధులు నిర్వహిస్తూ ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఈరోజు భారతదేశంలో మనం ఈరోజు ఆర్థికంగా మన అందరం కూడా ఈరోజు ఈ విధంగా ఉన్నామంటే ఆయన తీసుకొచ్చిన ఆర్థిక సంస్కరణలకి కారణం అదేవిధంగా భారతదేశానికి ఆయన ఒక నిస్వార్థంగా సేవలు అందించడు ఒక రాజకీయవేత్తగా కాకుండా ఆర్థికవేత్తగా మనకు అందరికీ చెయ్యం వంద రోజుల మీకు పనికి ఆహార పథకం ప్రజలలో గ్రామీణ ప్రాంతాలలో పనికిహార పథకం అదేవిధంగా సమాచార హక్కు చట్టం అదేవిధంగా ఆర్టీఐ మిగతా అన్ని రంగాల్లో కూడా ఈరోజు దేశం ఆర్థికంగా సుభిక్షంగా ఈ విధంగా ఉందంటే ఆ రోజు ఆర్థికంగా మన్మోహన్ సింగ్ గారు నిర్వచించినటువంటి ఆర్థిక సంవత్సరానికి కారణం అని చెప్పి తెలుస్తుంది జోహార్ మన్మోహన్ సింగ్ గారు జోహార్ మన్మోహన్ సింగ్ గారు భారత ప్రధాని మన్మోహన్ సింగ్ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు నిన్న వారు స్వర్గస్థులైన భారతదేశంలో సుదీర్ఘ కాలంగా ఆర్థిక మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం అదేవిధంగా పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా నిస్వార్థంగా సేవలు చేసినటువంటి మన్మోహన్ సింగ్ గారు ఎన్నో ఆర్థిక సంస్కరణలకు మారు పేరైనటువంటి ఆర్థిక శాఖ అంటేనే మన్ మన్మోహన్ అంటేనే ఆర్థిక శాఖ ఆ విధంగా సేవలు అందించినటువంటి వారు అటు గాంధీ కుటుంబం కానీ దేశ ప్రజలు కానీ ఆర్థిక సంక్షోభం ఉన్నటువంటి ఈ దేశాన్ని మరియు సంక్షోభాలకు వెళ్ళి బెట్టి తీసుకొచ్చినటువంటి ఈ ప్రధాని గారు వారి నీరు లోటు ఈ భారతదేశం తీరని లోటు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా తీరని లోటు ఆయన ఆశయాలు కానివ్వండి ఆయన ఏమైనా సరే కానీ నిస్వార్థంగా పనిచేసిండు ఆయన సేవలు కాంగ్రెస్ పార్టీ ఏదా విధంగా కొనసాగిస్తుంది ఇప్పటి వరకు ఆయనకు ఎలాంటి అన్ని స్కీములు కొత్త కొత్త ఈ ఆర్టీ చట్టం కానీ తర్వాత హామీ కానీ కొత్త కొత్త సంస్కారం తీసుకొచ్చిన కానీ ఏ స్కామ్లో అతని పేరు లేదు ఇప్పటివరకు నిస్వార్థంగా ఖాళీ ఒక ప్లాటు